అన్న నమస్తే.
నమస్తే.
అన్న, తెలంగాణలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 120 రోజులు కావస్తుంది. సో ఎట్లుందన్న ఫస్ట్గా ప్రభుత్వం పరిపాలన మంచిగా ఉందా లేక కన్ఫ్యూజ్గా ఉందా లేకపోతే ప్రజలు ఏ విధంగా అనుకుంటారు, మీరు ఏ విధంగా అనుకుంటారు?
నేనైతే టీఆర్ఎస్ 2 అనుకుంటున్నా.
ఎందుకట్లా?
2 అనుకోవాలన్నా 2 అనుకోవాలన్నా అర్థం కావట్లేదు, కానీ 2 అనుకుంటున్నా. ఎందుకంటే రాజకీయ నాయకుడి శరీరం మారింది కానీ తెల్ల చొక్క మారలే. మారనప్పుడు ఏమనుకుంటారు? అంతే కదా. ఇప్పుడు ఒక ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పులని సంస్కరించుకొని కొత్త ప్రభుత్వం ఏదైతే పరిపాలన ప్రజలకు పరిపాలన సౌలభ్యాన్ని ఏర్పాటు చేస్తే అప్పుడు ప్రభుత్వం తీరు పనితీరు బాగుందని సంతోషపడతాం. ఏముంటుంది? వాళ్ళు వేసిన నోటిఫికేషన్లు మేము వేసినాం అని చెప్పినారు, ఏదో 6 పథకాలు అన్నారు, ఏవేవో అన్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ప్రజలు ఏం సౌలభ్యం కోరుకుంటారో దాని పట్ల దృష్టి పెట్టాలి, అంతే తప్ప. కానీ ఈ టైంపాస్ నడుస్తుంది ఎక్కువ.
సో 6 పథకాలు ఏవైతున్నాయో సో వాటిలో ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కానీ సో ఇవన్నీ చేసినాం, అవన్నీ ప్రజలు దీని ద్వారా సంతోషంగా ఉన్నారని చెప్పి చాలా సందర్భాల్లో చెప్తున్న పరిస్థితి కూడా ఉంది కదా.
ఎన్నికలలో తెలుస్తుందిగా, రేపు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, మరి మహిళ 6 పథకాలల్లా మహిళలు వేస్తారా లేకపోతే పురుషులు వేస్తారా అనే విషయం తెలుస్తుంది. అది నేను చెప్తే కరెక్ట్ కాదు కదా. ఓటు గుద్దినప్పుడు బ్యాలెట్ బాక్స్లో పోయి గుద్దినప్పుడు తెలుస్తుంది, అవరిదాకా తెలియదు కదా. సో కాబట్టి ప్రతి ప్రభుత్వానికి చెప్పేదంటే ఉచితాలు ఎరవేయకుండ్రి, ప్రజలను మోసం చేయకుండ్రి అని చెప్పేదే వాస్తవిక దృక్పథానికి, ఆ తర్వాత చట్టబద్ధమైన పరిష్కారాలకి మార్గాలు వెతుక్కోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కుదరది. 4 రోజులు ఉపశమనం ఉంటుందేమో, మళ్ళీ తిరగబడతారు. సో అది తప్పు. ఏ ప్రభుత్వమైనా, ఈ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా, మా ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు ప్రజలు. ప్రజాపాలనని ప్రభుత్వం చెప్తుంది, పాలక ప్రభుత్వం. మరి అది ప్రజాప్రభుత్వమా, రాజకీయ నాయకుల ప్రభుత్వమా, ఇంకా పార్టీల ప్రభుత్వమా, అది ప్రజలే డిసైడ్ చేస్తారు.
ఇంకోటి ఇది మెయిన్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి గతంలో చూసుకుంటే వెలమదొరల పాలన ఉండే, ఇప్పుడేమో రెడ్ల ప్రభుత్వం వచ్చింది అని చెప్పి చాలా వరకు ప్రజలు అంటున్న పరిస్థితి. సో మీరేమంటారన్న?
రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదవనా? రాజు తలుచుకుంటే దెబ్బ. ఆ రోజు వాళ్ళు పరిపాలన చేసిండ్రు, ఈరోజు వీళ్ళు చేస్తుండ్రు, ఏముంటుంది? అందుకే 2 అన్నా కదా, ప్రభుత్వం 2 అన్నా.
ఓకే.
అందుకే ఎక్కువ మాట్లాడితే బాగుంటుందేమో అనుకుంటున్నా. బజార్కి ఎక్కిండ్రు, బండబూతులు మాట్లాడుతుండ్రు. మాకు కూడా వస్తాయి, రావని కాదు, కాకపోతే జర ఇజ్జత్ ఎందుకు తీసుకున్నాడు అనే ఉద్దేశం కొద్ది మాట్లాడతలే. బండబూతులే రాజకీయ నాయకులు. నిన్న ట్విట్టర్ టిల్లు, అదే ఫేక్ పేరు పెట్టుకున్న ktr, తారక రామారావు అని పెట్టుకున్నాడు. ఉన్న అజయ్ పేరు ఇడిచిపెట్టుకొని తారక రామారావు అని పెట్టుకున్నాడు. ఆ ఫేక్ ఫ్యామిలీ ఏం మాట్లాడుతుందంటే, ఏమున్నది, గా 2 పిల్లర్లు గుంగితేనే ప్రాజెక్టు మొత్తం పోయినట్ట.
అవును, ఈ మాట
ఒక పన్ను ఊడిపోతుంది, 2 పన్నులు ఊడిపోతాయి, అదే పన్ను మొత్తం ఊడిపోయినట్ట అని మాట్లాడుతుండ్రు. సిగ్గుండాలే, సిగ్గు సిగ్గు లజ్జ మానం ఉండాల. అన్నం తింటుర్రా గడ్డి తింటుర్రా? తెలంగాణ ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల రక్తం ఇలా అడ్డగోలుగా మాట్లాడతావు. 1,30,000 కోట్ల ప్రాజెక్టు ఎంత ప్రతిష్టాత్మకంగా ఉండాలి. తెలంగాణకి తలమానికం అని చెప్పిండ్రు కదా సన్నాసులు. ఇలా తెలంగాణకు శని లెక్క తయారైంది అది. ఇప్పుడు కాళేశ్వరము శనేశ్వరం లెక్క తయారైంది అన్నట్టున్నా నేను ఇలా. ఇంకో మాట ముందుకొచ్చి నిన్నగాక మొన్న ఏదో ఫోన్ ట్యాపింగ్, ఏదో చిల్లర వాళ్ళు ఇద్దరు ఏదో ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రని,
ఫోన్ ట్యాపింగ్ విషయం, లంగలు దొంగలు ఇద్దరు లంగలే దొంగలు ట్యాపింగ్ చేస్తున్నారు.
ఇద్దరు లంగలు దొంగలు చేసిండ్రని ktr ఏదో అన్నట్టుంది నీ కథ. సూది కోసం సోదికోతే పాద భాగవతాలన్నీ బయటపడ్డాయంట. సూది కోసం సోదికేనో సోదమ్మ ఏం చెప్తుంది, నీ పాద భాగవతాలన్నీ చెప్పింది. సిగ్గేమని ఉందా, లజ్జుందా, మానం ఉందా నీకేమన్నా? అవునా ktr, నీకు నాకేమన్నా గెట్టు పంచాయతానువా? యూట్యూబ్ ఛానళ్ళకు నీకేమైనా గెట్టు పంచాయతానా? మాట్లాడేటోళ్ళకు, సమస్యల మీద మాట్లాడేటోళ్ళకు నీకు నాకేమైనా గెట్టు పంచాయతీనా? పాలు పంచాయతీనా, పగ పంచాయతీనా? బుద్ధి ఉండాలి కదా. ఇంత గుమ్మడికాయ అంత బుర్ర ఉండంగానే సరిపోదు, బుర్రలో కొంత గుజ్జు ఉండాలి, బుద్ధి ఉండాలి. బుద్ధి లేకుండా మాట్లాడతాను వా నువ్వు. అది ఏం కేసో తెలుసా? దేశ భద్రతకు, దేశ సమగ్రతకి సంబంధించిన కేసు అది. ఎవడా ఫోన్ ట్యాపింగ్ చేసేది? ఫోన్ ట్యాపింగ్ ఎవడు చేస్తాడు? ఉగ్రవాదులు చేస్తారు, లేదా పరదేశపు గూఢాచారులు చేస్తారు. ఎవడు చేస్తాడా? నువ్వెవడా చేసడానికి, వాడెవడా చేసడానికి? నీ ప్రభుత్వంలో జరిగిందనే సిగ్గు లజ్జ మానం ఏం లేకుండా బెవకూఫ్ లాగా మాట్లాడుతున్నావు. బెవకూఫ్ ఏం మాట్లాడుతున్నావు? ఇలా ఎవరి ఫోన్ పడితే వాని ఫోన్ వింటావు, ఎవరి ఫోన్ పడితే వాని ఫోన్ టాప్ చేస్తే తప్పేం లేదంటావు. ఇవన్నీ పరిబాత్ మాటలు, పరిగీసిన మాటలు మాట్లాడకు. తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పే రోజు ఇంకా దేనితోటి చెప్పాలి? ఓడితోటి బుద్ధి చెప్పాలంట. చిల్లర మాటలు కావు. ఇంకా నీకు బుద్ధి చెప్పింది కాదు, ఇంకా బుద్ధి చెప్పాలా? అయ్యో నీ అయ్యా ఏదో కష్టపడు, నిష్ఠూరపడు, లంగతనం చేసో, దొంగతనం చేసో, పాస్పోర్ట్ బ్రోకరింగ్ చేసో, ఏదో ఒకటి చేసి ఇంత రాజకీయంగా బలపడ్డాడు. తన రాజకీయ చతురతతోటి తెలంగాణ ఉద్యమంలోకి భాగస్వామ్యం వహించిండు. తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళ పరిపాలన తెచ్చిండు. నీతోటి అవుతుందా? ఏమన్నా అవుతుందా? కూసున్న ఆడిది లేస్తుందా నీకు? లేస్తుందా? ఎంట్రిగా బొచ్చు కాదు నీతోటి. అన్ని బొచ్చు మాటలు మాట్లాడకియాల.
ఎవడా నీకు యూట్యూబ్ ఛానల్కి నీకేమన్నా పగుందా? 10 యూట్యూబ్ 10 మేము ప్రజా సంక్షేమం కంటే 10 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే బాగుండు అంటావు. ఎప్పుడైనా నీకు నువ్వు పునఃసమీక్ష చేసుకున్నావా? నా వైఫల్యాలు ఏంది, నా సంక్షేమం ఏంది, సంక్షేమంలో ఉన్న వైఫల్యాలు ఏంది అనే విషయాన్ని ఎప్పుడన్నా సమీక్షించుకున్నావా? సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు. ఎవడైనా మెచ్చుతాడువా నీ భాషని, నీ కథని, నీ కార్కారాన్ని, నీ ఆశని, నీ వంపుని, నీ సొంపుని మాట్లాడతావా? జోకులు వేస్తున్నావు. బ్రహ్మానందంకి ఎక్కువ, బ్రహ్మానందంకి తక్కువ, ఇది మన చమక్ చంద్రకి ఎక్కువ. ఇగో అట్లా తయారైన అటు ఇటు కాకుండా ఎటు. నీకు దమ్ము ధైర్యం చేతనైతే ప్రభుత్వ సంక్షేమం, ఎస్ నువ్వు చేసిన సంక్షేమం ఏంది, పాలక ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం చేసే సంక్షేమం ఏంది, దాని మీద చర్చ పెట్టు. నీకు దమ్ముంటే వాళ్ళకి చేత కాదేమో నాలంటో దగ్గరికి రా, నువ్వు చేసిన తీరేంది, నువ్వు చేసిన పనేంది, వాళ్ళు చేస్తున్న పనేంది మొత్తం బయట బరిగీసి బయట పెడతాం. ఎలా మీ అయ్యా ఏమన్నాడు తెలుసా? తెలంగాణ వస్తే వాచ్ డాగ్లా ఉంటా అన్నాడు, కానీ క్యాచ్ డాగ్ అయ్యిండు. మీ అయ్యా క్యాచ్ డాగు, వాచ్ డాగ్ కాదు. తెలంగాణని క్యాచ్ చేసుకొని ఆ సొంతం నాకేసిర్రు. ఏమైనా మిగిలిందా? ఏమైనా మిగిలిందా? పరేసిన విస్తారాకుని కూడా ఏ ఒక్క అంటూ లేకుండా మింగిండ్రు కదా అయ్యా. సిగ్గు లేకుండా ఇంకొచ్చి ముచ్చట్లు చెప్తున్నావు. మేము బరాబరి చెప్పినాం, అన్నీ మూసుకొని ఉంటే ఉండుర్రి, లేకంటే నాలంటూ నోరు తెరిపిస్తుంది అనుకో, నోరు తెరిపించుకోమని అనుకో బిడ్డ చెప్తున్నా. ఇలా నీ అయ్య నిన్ను ఎట్లా పెంచిండో తెలియదు కానీ మా అయ్యవ్వ మమ్మల్ని పద్ధతుల ప్రకారం పెంచిండ్రు. లోపల పెట్టిస్తా కొడక, ఫోన్ ట్రాఫిక్లా లోపల పెట్టిస్తా, అర్థమైందా? ఈ దేశం, ఈ దేశ గౌరవానికి భంగం కలిగించే పని ఎవ్వరు చేసినా గుడ్డలు ఊసేదాకా తన్నాలేని లెక్క ప్రకారం అయితే. చట్టం ఉంది కదా అని చట్టానికి లోబడి మేము ఇలా ఓపిక పట్టి చూస్తున్నాం, చట్టం నిన్ను శిక్షిస్తుంది కదా అని. అని పరిబాత్ మాటలు బంద్ చేయి. ఇవన్నీ ముచ్చట చెప్పి ఏదో కాలం గడుపుతాను చూడకుండా. ఇలా ప్రజల సొమ్ము రూపాయి కట్టకపోతే ఇంటికి తాళాలు ఇస్తుండ్రు, రూపాయి కట్టకపోతే ఇంటి ట్యాక్స్ కట్టకపోయినా, నువ్వు తీసుకున్న లోన్ కట్టకపోయినా ఇళ్లకు తాళాలు వేస్తుండ్రు. ఏం తెలుస్తుంది రాబాయి మీకు? ఏం తెలుస్తుంది మీకు? బొచ్చు కూడా తెలియదు. మంచిగా ఒక కారు పోతే ఒక కారు కొత్తది, ఏది అయితే కొత్తది, ప్రజల సొమ్ము పెట్టి కొత్త కొత్త కార్లు కొనాలి, కార్లల్లో తిరగాలి, ఎంజాయ్ చేయాలి. 5 ఏళ్ళ నాటికి ఎలక్షన్లు వస్తే మళ్ళీ ఈ ఉచిత పథకాలు పెట్టాలి, ఓట్లు గుంజాలి, శటగోపం పెట్టాలి, ప్రజల నెత్తి మీద శటగోపం పెట్టాలి. ఇది మీ పరిస్థితి.
సార్ చెప్పండి, అలాగే ఇది కవిత ఎవరైతే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యారో, సో తను కావాలని bjp వాళ్ళు అరెస్ట్ చేసి కావాలని మోడీ అరెస్ట్ చేశారని చెప్పేసి చెప్తారు. అలాగే ఒక కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది మా కవితమ్మ అని చెప్పి ktr చెప్తున్న పరిస్థితి.
ఏ ముత్యం?
కడిగిన ముత్యం.
ఉప్పు నీళ్ళ కడిగిన ముత్యమా, లేకపోతే మూసీ నదిలో కడిగిన ముత్యమా, లేకపోతే మురికి నీళ్ళలో కడిగిన ముత్యమా? ఏ ముత్యమో చెప్పాలి మరి. ఆ ముత్యాలకు కూడా తేడా రంగులు ఉంటాయి కదా, రూపులు ఉంటాయి కదా, ఆ తేడాలు చెప్పాలి కదా. ఈమె కడిగిన ముత్యం అట ముత్యం. ఇంకా చేసిన పనికి సిగ్గు లేకుండా అన్ని ఒప్పుకోవాలా, చేసిన తప్పులన్నీ ఒప్పుకో. తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. చట్టంలో శిక్ష కూడా తక్కువ పడుతుంది. కడిగిన ముత్యం లాగుతుందా? నన్ను అడిగితే నాలాంటోడు తిక్కలోడిగిన అడ్మినిస్ట్రేషన్లో ఉంటే ఇంచు అసలు నీకు అసలు బేలే రాదు, బేలే రాదు. ఎవిడెన్స్కి అన్ని ప్రాపర్గా కలెక్ట్ చేసి ప్రాసిక్యూషన్ అనేది కరెక్ట్ చేస్తే వస్తుందా అని మీ చెల్లెకు బెయిలు. దేశాన్ని నాశనం చేస్తా అనుకున్నది అలా మీ చెల్లె దేశాన్ని నాశనం చేస్తా అన్నది. చెప్పులతో కొడతా అన్నది, ఎవరిని వాడితే వాళ్ళని చెప్పులతో కొడతా అన్నది. తిహార్ జైల్లో పోయి ఓడిస్తా అన్నది, తిహార్ జైల్లో పోయి కూకున్నది. అయిపోయిందా? ఏదో అంటారు కదా, ఏదో అంటారు, ఒక సామెత ఉంటుంది, ఉరిమిన మేఘం కురువకమానది, తరిమిన పాము కర్వకమానది అన్నట్టు మీరు చేసిన తప్పులే కదా ఇవన్నీ, మీరు చేసినే కదా. ఇంకా చిన్న 10 లక్షల చెక్కులు, 10,50,000 చెక్కులు కూడా దొంగతనం చేసిరు మీరు. మీరు దొంగతనం చేసిరి, మేము దొంగలు లేకపోతే దొరలని ఎట్లా అంటారు రా అయ్యా మిమ్మల్ని? మరి ఇంకా ఈ దొంగ నాయాలంతా వచ్చి మాట్లాడుతుండ్రు. నేను ఇది మాట్లాడితే భాష తప్పు, వాడు మాట్లాడితే తప్పు కాదు, కానీ నేను మాట్లాడితే తప్పు. ఎందుకంటే నేను పేదోన్ని, లేనోన్ని, నిజాయితీని ఖచ్చితంగా మాట్లాడేటోని కదా. వాడు అన్ని చేసినోడు కదా, దోషినోడు. ఆనాడు ఆస్తులు ఎన్ని ఉన్నాయో ఈనాడు ఆస్తులు ఎన్ని ఉన్నాయో లెక్క చెప్పమంటే చెప్పనోడు ఏం చెప్పినా రైటే. నాలంటోడు చెప్తే మాత్రం ఇక కొంతమంది ఉంటారు బూట్లు నాకే చిల్లరగాళ్ళు, ఇక చిన్న చిన్న కామెంట్లు పెడుతుంటారు. అరే నాయన, నేను చెప్పేది నా కోసం కాదురా నాయన, వాస్తవాలు చెప్తున్నా, వాస్తవ పరిస్థితి చెప్తున్నా అంతే, నా కోసం చెప్తలేను. ఇవాళ శంకర్ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చేటప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు ఆ బట్టలు కూడా లేవు నా దగ్గర. నేను ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే నాటికి మంచిగున్నా, ఇప్పుడు ఆ తీరు కూడా మంచిగా లేదు. తెలంగాణ ఏం మారిందిరా నాయన, ఏం మారింది, ఏం మారింది? నా బతికేమన్నా మారిందా? లేదు. పండ్ల బండ్లోని గడ అటుకులు అమ్ముకుంటారు, అటుకులు అమ్మేటోని బతికేమన్నా మారిందా? లేకపోతే ఇంకొక చెప్పులు అమ్ముకునేటోని బతికేమన్నా మారిందా? మార్పు అంటే అది కదా. ప్రాథమిక స్థాయిలో కూడు గూడు గుడ్డ చేతి నిండా పని, ఇవి కదా మేము అడిగింది. బంగారు తెలంగాణ ఎవరికి పెడతావు? బిడ్డకు పెడతావా, కొడుకు పెడతావా, అల్లునికి పెడతావా, అప్పిరావుకి పెడతావా, ఎవరికి పెడతావు బంగారు తెలంగాణ? బొచ్చుల తెలంగాణ వేసిన ఇవాళ, బొచ్చ తెలంగాణ వేసిన అడక తినరా నాయనా అని అడక తినే తెలంగాణ వేసిండ్రు ఇవాళ. వీళ్ళు ఇంకా నీతులు ఏతులు చెప్తారు, కానీ బంద్ చేయాలి, ముచ్చట బంద్ చేసి ప్రజలకు ఏది అవసరం ఏది అనవసరం వాటి మీద దృష్టి పెట్టుండ్రి. మీరు చేసిన దానిలో తప్పులు ఏమున్నాయి ఒప్పులు ఏమున్నాయి సమీక్షించుకొని విధానపరమైన నిర్ణయాల మీద డిబేట్కి రాండ్రి, మంచి జరుగుతుంది. తెలంగాణ ప్రజలకి ఇప్పటికైనా మేలు జరిగే అవకాశం ఉంటుంది తప్ప ఇంకోటి ఏం లేదు.
సో మీరేమో తెలంగాణకి ఏం చేయలేరని మీరు అంటారు, కానీ హైదరాబాద్ డెవలప్ చేసాం, ప్రపంచ పటంలో నిలబెట్టినాం, అలాగే 10 లక్షలు 20 లక్షల ఉద్యోగాలు కూడా మా హయాంలోనే వచ్చింది, ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. తెలంగాణలో ఉద్యోగాల్లో టాప్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది మార్నింగ్.
కరెక్టే కరెక్టే. తెలంగాణలో ప్రపంచ పటంలో తెలంగాణ లేదు, తెలంగాణ తెచ్చిండ్రు. ప్రపంచ పటంలో పేపర్ లీకేజ్ కాలే, దేశ చరిత్రలో ఎక్కడ పేపర్ లీకేజ్ కాలే, లీకేజ్ అయింది. దేశ చరిత్రలో ఎక్కడ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కూలిపోలే, ఇలా కూలిపోయినాయి. తర్వాత ఏ దేశంలో ఎక్కడ ఫోన్ ట్యాపింగ్లు జరగలే, ఇక్కడ జరిగినాయి. మరి ఇటు ఘనత ఎవడు తీసుకుంటాడు? ఇటు ఘనత ఎవడు తీసుకుంటాడు? ఈ ఘనత కూడా తీసుకోవాలి కదా. నువ్వు చెప్పిన ఏదైతే గొప్ప గొప్ప డెవలప్మెంట్లు ఎవడన్నా ఎలా నా జీతం 1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు అయితే నా ఇంటి ఖర్చులకు ఓ 20,000 30,000 ఉంచుకొని 70,000 లోన్ పెట్టుకుంటా. కానీ లక్షకు లక్ష లోన్ పెట్టేటోడు దిక్కుమాలిన సన్నాసిగాడు ఎవడున్నాడు? ఇగో బీఆర్ఎస్ ప్రభుత్వం వాడు ఉన్నాడు, ప్రభుత్వం వాడు ఉన్నాడు. ఇక ఇప్పుడు అట వాటికి ఆస్తులు పెరిగినాయంట. ఏమో నీ 1,00,000 తీసుకుంటే 1,00,000కు 1,50,000 అప్పు అయింది. మరి అప్పులు ఎవడు తీసుకుంటాడు? అప్పులు ఎవడు తీసుకుంటాడు? కుప్పలు నువ్వు చూపెట్టుకుంటే చేరితే అంటే అప్పు తెచ్చి కుప్పలు పెట్టి ఈ కుప్పలు ఉన్నాయి తీసుకోపో అంటే మా అప్పు మీ తాతమ్మ కూడా కడతాడు, మీ తాతమ్మ కూడా కడతాడు అప్పు. అప్పు ఎవడు? తెలంగాణ ప్రజల మీద ఉంది కదా అప్పు. మనిషికి 2 లక్షల అప్పు ఉన్నది కదా. మరి ఇంకా ఇంకా ఏం సాధించినావు? ఏం సాధించినావు? ఒక్క నలుగురిని మంచోళ్ళు పెట్టకపోతే ఎంబట నలుగురిని నీ తప్పులు గుర్తించేటోడిని, నీ తప్పులు చెప్పేటోడిని ఒక్క నలుగురిని పెట్టుకోకపోతే అయిపోయినా నాశనం అవుతివి, నాశనం అవుతుంది. గులాబీ మాయం కాదు అయ్యా, గులాబీ మాయం అవుతుంది, అవుతుంది. గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తా, గులాబీ మాయం అవుతుంది అని చెప్పిన. నువ్వు ఇవన్నీ ఏదో నువ్వు ఒక్కని ఫోజులు ఇయ్యంగానే అంగిలు చింపుకోగానే నీ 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 రాజకీయ చరిత్రలా ఎలా నీ గురువు ఎవరైతే చంద్రబాబు దానికి నీకు తేడా ఏమున్నది? నీ ముచ్చట్లు ఒకసారి ముఖ్యమంత్రి గారి మాటలు, నేను మాట్లాడిన మాటలు లేకపోతే ఇంకోళ్ళు మాట్లాడిన మాటలు అతికేసి చూపించుండ్రు, ఆయన కనిపిస్తుంది. పిచ్చి కుక్కలు ఇవి వాళ్ళు ఈడు ఉంటాయి, రేపు ఇంకొక ఆడు ఉంటాయి, కరవనీకి వస్తాయి కదా. పిచ్చి కుక్కలకు చెప్పుతోటి కొట్టినట్టు రాళ్లతోటి కొట్టి సంపూర్ణ అన్నారు. మరి ఎందుక డోర్లు ఓపెన్ చేసిండ్రు వీళ్ళు? ఏ రకంగా డోర్లు ఓపెన్ చేసినావు? ఏం కార్యకర్తలు దేశవ్యాప్తంగా నీకు లేరా? రాష్ట్ర వ్యాప్తంగా లేరా? ఈ అడక తెచ్చుకున్న వాళ్ళే కావాలా, ఈ అడక దెంగేటోళ్ళే కావాలా?
వీళ్ళే కావాలా? ఇంకెవరు లేడా? రాజకీయం రాదా? యువనాయకత్వాన్ని బయటికి చేస్తే సత్తా దమ్ము ధైర్యం మీకు లేదా? ఏమో మరి ఆయన కూడా వేరే పార్టీ నుంచి వచ్చిండు కదా, అట్లనే అనుకుంటున్నట్టున్నాడు. అందుకే డోర్లు ఓపెన్ చేస్తాడు. ఇక డోర్లు ఓపెన్ చేస్తే పారుతాయి, ఇక పొంగి పొర్లతాయి. ఆ రోజు టీడీపీలా కాంగ్రెస్లా ఆడ ఈడ ఉన్న వాళ్ళందరూ టీఆర్ఎస్లో వచ్చి వచ్చిండ్రు. అప్పుడు ఉద్యమకారులతో పాటు ఉద్యమ ద్రోహులు వచ్చిండ్రు. ఇప్పుడు ఏమున్నది? ఇప్పుడు ప్రజలు ఏదో నువ్వు గొప్పలు చెప్తే నీ మాటలు విని నీకు ఓట్లేస్తే ఇక అండ్లూరులోనే మన ఇండ్లకు తెస్తున్నావు. ఇంకేముందల్లా? ఏముంది? మన కొత్తదనం ఉందా? మరి కొత్తదనం లేనప్పుడు ఇంక నేనేమనుకోవాలి? అది నోరు కాదు డ్రైనేజీ, అది నోరు కాదు మోరి. మనము ఇప్పుడు ఇవాళ నేను ఒక మాట మాట్లాడినా, రేపు ఇంకొక మాట మాట్లాడితే నడుస్తుందా? నీలాంటి ఊకుంటాడు, మీ టీవీ లాంటిది ఊకుంటుంది, ఇటో ముక్కు ఎత్తుంది అటో ముక్కు అయిపోయా ఇజ్జత్ పాయ. ప్రజలకు ఇవన్నీ మనం ఎన్ననుకున్నా ప్రజలకు బుద్ధి ఉండాలి, ప్రజలకు బుద్ధి ఉండాలి. ఎవడికి ఓటేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం, వేసిన కాలానికి వీడు ఆ పార్టీలు ఉంటాడా లేడా అనేది ప్రజలకు ఉండాలి. అన్ని చట్టాలు వస్తాయి ఇవాళ. నేనేమంటానా, అన్ని చట్టాలు వస్తాయి. పార్టీ ఫిరాయింపుల చట్టం కఠినంగా, ఒకసారి పార్టీ మారితే వెంటనే సభ్యత్వం రద్దయ్యే చట్టం ఎందుకు రాదు? ఎందుకంటే వీళ్ళకు చుట్టం, తెలంగాణకి చుట్టం ఇది కాబట్టి రాదు. ఆ తెలంగాణ కదా అన్నాటికైనా చట్టాలు చేస్తాడు కదా, అందుకే రాదు. పారదర్శకత ఎక్కడిది? ఒక ఉద్యోగికి ఏజ్ లిమిట్ ఉంటుంది, ఓ ఉద్యోగికి పదవి విరమణ ఉంటుంది. మరి ఈ రాజకీయ నాయకులకు ఎందుకు ఉండదు? పండు ముసలోడు కూడా
టికెట్ కావాలంటే
టికెట్ ఇస్తే పోటీ చేస్తాడు, గెలుస్తుండ్రు, ఓట్లు వేస్తుండ్రు. పైసలు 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 ఉన్నోడు రాజు, పైసలు లేనోడు పంటు. ఇక ఎంతకంటే ఎక్కువ ఉంటుంది అది.
సో చివరిగా ఎప్పుడన్నా నెక్స్ట్ రేపు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో అందులో ఏ పార్టీ సత్తా చాటే యోచనలు ఉన్నది అనిపిస్తుంది మీకు?
ఏ పార్టీ అంటే ఏం చెప్పాలి నేను? ఏం చెప్పినా నేనేమో పార్టీకి లేకపోయా, మా పార్టీకి వెళ్తుంది అని చెప్పడానికి లేదు. ఒక పార్టీ మంచి పరిపాలన చేస్తుంది, ఈ పార్టీకి ఏందని చెప్పడానికి మంచి పార్టీ ఇది లేకపోయా. ఏం చెప్పాలి నేను? ఏం చెప్పాలి?
సో అన్ని పార్టీలు అంతే అంటారు.
ఏమనాలి నేను? ఇక ఇంతో కొంత ఇక ఏమంటా అంటే సరే, ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇక వీడు మంచోడు అనేటోడు కనిపించినప్పుడు ఇక గుడిలో మెల్ల అన్నట్టు ఏమన్నా ఒకటి చూడాలి కదా. అందుకని ఇక ప్రజలు నిర్ణయిస్తారు, అది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు బూతులకు పోయేదాకా ఎవరికి తెలియదు. బూతులకు పోయేదాకా ఆయన కడుపులో ఉన్న బాత్ ఉంటుంది కదా, అది తెలియదు. బాత్ కర్నేకే బాత్ మాలూం పడే కదా అట్లా.